మేషరాశి. మేషరాశి వారికి వాళ్ళు చేసేటువంటి వృత్తుల్లో కొంత తృప్తి ఉన్నా కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా స్థానచలనం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు వారికి వేరే బదిలీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, వేరే ప్రాంతానికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల కలయికతో కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశాలు. అదేవిధంగా శ్రమకు తగ్గ ఫలితం కొన్ని సందర్భాల్లో రావచ్చు, కొన్ని సందర్భాల్లో రాకపోవచ్చు. దీనివల్ల కృంగిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ధైర్యంగా ఉండటం చాలా విశేషం. అదేవిధంగా నవగ్రహ స్తోత్ర పారాయణం వీళ్ళు చేసుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వారు ప్రతిరోజు కూడా నవగ్రహాలతో కూడిన దేవాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేయటం వల్ల వారికి ఈ నెలలో వచ్చేటువంటి ఇబ్బందుల నుండి బయటపడే అవకాశాలు ఉంటాయి. అధికంగా డబ్బు ఖర్చైనా కూడా ఏదో ఒక ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కొందరికి మనం చూసుకున్నట్టయితే ధనం ఖర్చు అవుతుంది కానీ ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవు. కానీ మేషరాశి వారికి అనుకున్న అంచనా కంటే మించిన ఖర్చైనా కూడా వారు ఏదైతే కోరుకుంటున్నారో ఆ ఫలితాన్ని సంపూర్ణంగా అనుభవిస్తారు.